కేంద్ర ప్రభుత్వం కొత్తగా రూపొందించిన 4 లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ జీడీకే రెండవ బొగ్గు గనిపై CITU ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నోటిఫికేషన్ పేపర్లను గని ఆవరణలో కాల్చివేశారు. లేబర్ కోడ్ల అమలును వెంటనే ఉపసంహరించుకోవాలని CITU నాయకులు డిమాండ్ చేశారు. లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ TUCI కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇల్లందులో ధర్నా చేశారు. కొత్తగా అమలయ్యే చట్టాలతో కార్మికులకు తీవ్రని నష్టం జరుగుతుందని జిల్లా కార్యదర్శి యాకూబ్ షావలి తెలిపారు. కేంద్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ ప్రతులను దగ్ధం చేశారు.
ఈరోజు పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా ఉన్నాయి లేబర్ కోడ్స్, అందులో వేతనాల కోడ్స్, అలాగే సామాజిక భద్రత కోడ్స్ మొత్తం పరిశ్రమ అధిపతులకు అనుకూలంగా ఉన్న ఈ చట్టాలను పూర్తి స్థాయిలో రద్దు చేయకుంటే మోడీ గారు కార్మిక వర్గంతో పెట్టుకుంటా ఉన్నాం, కార్మిక వర్గం ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయకుంటే నిన్ను గోరి కట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి Singareni Collieries Employees Union, Singareni కార్మిక వర్గం అంతా కూడా ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తా ఉంది. లేబర్ కోడ్స్ ఏదైతే తీసుకొచ్చినా దీన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ CITగా డిమాండ్ చేస్తా ఉన్నాం.